హలో ఫ్రెండ్స్, ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య శ్రీనుతో ఇలా చెప్తూ ఉంటుంది, శ్రీను ఆ లక్ష్మీ రూప్ని చారు మెల్లో వెయ్యు అని అంటే అప్పుడు శ్రీను అంటాడు, నేను వేను అని అంటూ సీరియస్గా అంటాడు. నువ్వు ఇప్పుడు వేయాల్సిందే, లేకపోతే చూడు ఏం చేస్తానో అని అంటూ ఆద్య అంటే, ఎవరేం చేసినా సరే నేనైతే తన మెల్లో లక్ష్మీ రూప్ని వేయను అని అంటూ శ్రీను అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆద్య అయితే నువ్వు నేను ఒకటి చెప్తే చేస్తావు కదా అంటే ఏంటది అని అంటూ శ్రీను అంటే, అయితే ఆ లక్ష్మీ రూప్ని నువ్వు చారు మెల్లో వేశావు అంటే నేను ఆదిత్యకి చెప్పాను కదా ఆ విషయం నీతో చెప్పేస్తాను అని అంటే, అవునా నిజంగా చెప్తావా అని అంటూ శ్రీను అంటే, నువ్వు లక్ష్మీ రూప్ని తన మెల్లో వేయి అప్పుడు నిజంగా చెప్తా, ఆదిత్యకి ఏం చెప్పానో అది చెప్తా అంటే, సరే నువ్వు చెప్తానన్నావు మాట తప్పకూడదు అని అంటూ శ్రీను అంటే, తప్పను నువ్వు వెయ్యి అని అంటే సరే అని శ్రీను చారు మెల్లో లక్ష్మీ రూప్ని వేస్తూ ఉంటే చారు చాలా సంతోషపడుతూ శ్రీను వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. అలా లక్ష్మీ రూప్ని వేసిన తర్వాత ఆద్య అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీను వచ్చి చెప్పు చెప్తానన్నావు కదా చెప్పు అంటే iloveu అని అంటుంది. ఇక అప్పుడే శ్రీను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య అంటుంది, నేను ఆదిత్యకి చెప్పాను కదా ఇదే విషయం నేను ఆదిత్యతో చెప్పాను iloveu అని అంటూ చెప్పగానే శ్రీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.